కావ్య నిఖిల్కి సంబంధించి రోజుకో ట్విస్ట్, ఎక్స్పెక్ట్ చేయని మలుపులు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటి, మీరందరూ షాక్ అవుతారు. గతంలో కావ్య నిఖిల్ కలిసి ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరికి పొసెసివ్నెస్. కావ్య వేరే వాళ్ళతో మాట్లాడితే నిఖిల్ తట్టుకోలేడు. అలాగే నిఖిల్ కూడా వేరే వాళ్ళతో మాట్లాడినా వేరే వాళ్ళతో యాక్ట్ చేసినా అస్సలు తట్టుకోలేదు కావ్య. 1 ఇయర్ బ్యాక్ నిఖిల్ కావ్య ఒక షోకి వెళ్తారు. ఆ షో పేరు కరెక్ట్గా తెలియదు కానీ మీకు అందరికీ తేజస్ గౌడ తెలిసే ఉంటాడు. అతను ఆ షోలో అంటాడు కావ్యతో డ్యాన్స్ చేయాలని ఉంది అని. అప్పుడు వెంటనే కూర్చొని ఉన్న నిఖిల్ పైకి లేచి, అది నా పిల్లరా, నువ్వెట్లా డ్యాన్స్ చేస్తావు, నేను ఒప్పుకోను అని చాలా కోపడతాడు. ఇది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు, ఏంటి నిఖిల్ కావ్య ఎంత డీప్గా లవ్ చేసుకుంటున్నారా అని. కానీ ఇప్పుడు కావ్య నిఖిల్ని ఏడిపించడానికి పని కట్టుకొని మరీ ఆ తేజస్ గౌడతో డ్యాన్స్ చేస్తుంది. ఎందులో అంటే ఈ న్యూ ఇయర్కి ఈటీవీ వాడు దావత్ అని ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాడు. అందులో కావ్య తేజస్ గౌడతో ఒక మంచి రొమాంటిక్ సాంగ్కి డ్యాన్స్ చేస్తుంది. మీరు కావాలంటే ప్రోమో చూడొచ్చు. ఆ ప్రోమో చూస్తే నిఖిల్ కన్ఫామ్గా చాలా బాధపడతాడు. ఎందుకంటే నాకే బాధ అనిపించింది ఆ ప్రోమో చూసిన తర్వాత. ఏంట్రా కావ్య ఎలా చేస్తుంది, పాపం నిఖిల్ ఎలా తట్టుకుంటాడో ఏంటో. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, కావ్య తేజస్ గౌడతో డ్యాన్స్ చేయడం మాత్రం నాకైతే అస్సలు ఇష్టం లేదు. మరి మీకేమనిపించిందో ప్రోమో చూసిన తర్వాత కామెంట్ చేయండి.